రైట్, ఇక్కడ రెండమ్మా. ఒకటి మీ ఎమోషన్స్, మీ ఎమోషన్స్ మీరు మ్యారేజ్ చేసుకున్నా లేకపోయినా ఆ ఎమోషన్స్ని ఎట్లా, నాకైతే టీ తీసుకు, ఇవన్నీ వద్దు, టీ తీసుకు, టీ అవ్వలేదు. ఓకే, మీ ఎమోషన్స్ని హ్యాండిల్ చేసుకునేటువంటి ఆ కౌన్సిలింగ్ తీసుకోవాలి. మీరు చేసుకుంటారు లేదా సెకండరీ. ఎమోషనల్గా అయిపోయి చేసుకోవటము, ఎమోషనల్గా అయిపోయి చేసుకోకపోవటము రెండు ఒకటి. రెండోది సెకండ్ మ్యారేజ్. మీరు ఏవైతే లక్షణాలు చెప్పారో అవి ఫస్ట్ మ్యారేజ్లో కూడా చూడకూడదు. డబ్బు, సంపాదన, లేకపోతే జాబు, అందము, ఇవి కూడా అవసరమే తప్ప అవి ప్రైమరీ కాదు. ప్రైమరీ ఏంటంటే అతనికి మీకు ఉన్న యాటిట్యూడ్ సిమిలారిటీ. అదే సెకండ్ మ్యారేజ్ వచ్చేసరికి నా బిడ్డను చూస్తారా? సెకండ్ మ్యారేజ్ చేసుకునేటప్పుడు కూడా మీరు చూడాల్సింది ఏంటంటే మీకు లాగంటి పరిస్థితి ఉన్న వాళ్ళని చేసుకున్నట్లయితే మిస్యూజ్ చేసుకున్న చేసే అవకాశాలు తక్కువ ఉంటాయి. ఒక అమ్మాయి ఉంది ట్వంటీ సెవెన్ ఇయర్స్, వాళ్ళది ఒక పెద్ద జ్యువెలరీ, అప్పట్లో ఆ రంగురాళ్ళు అమ్మేవాళ్ళు. విత్ ఇన్ ఫైవ్ ఇయర్స్లో నైన్ క్రోర్స్ సంపాదించారు. వాళ్ళ హస్బెండ్ థర్టీ ఇయర్స్కి తాగి తాగి చచ్చిపోయారు. ఈమె ట్వంటీ సెవెన్ ఇయర్స్, ఇద్దరు పిల్లలు, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ కూడా అయిపోయింది. స్టిల్ సంబంధాలు ఎట్లా వస్తున్నాయి అంటే ఎండీలు, చార్టెడ్ అకౌంటెంట్లు చేసుకుంటాను వస్తున్నారు. ఫస్ట్ మ్యారేజ్ వాళ్ళు అందంగా ఉన్న వాళ్ళు, ఫిట్గా ఉన్న వాళ్ళు కూడా అమ్మాయిని చేసుకుని వస్తారు. నిజంగా ఈ అమ్మాయి కోసం వస్తున్నారు, ఆమె డబ్బు కోసం వస్తున్నారు. ఆమె పెళ్లి చేసుకున్న తర్వాత అతను వేరే అమ్మాయితో రిలేషన్ చెప్పుకుంటే ఏమైతే ఏం చేసుకోగలుగుతుంది, అప్పటికే ఒకటి డ్యామేజ్ అయింది కదా. కాబట్టి ఎవరు కూడా ఎవరు కూడా మీకేదో లైఫ్ ఇవ్వాలని ఎవరు రారు. వాళ్ళకి మీ అవసరము, మీకు వాళ్ళ అవసరము ఈక్వల్గా ఉన్నప్పుడు, వాళ్ళకి ఏదో కారణం చేత ఆ అమ్మాయి చనిపోవటము, వాళ్ళకు ఒక బిడ్డ ఉన్నప్పుడు, అప్పుడు ఇద్దరు ఈక్వల్ అయినప్పుడు అతను మీ బిడ్డను తన బిడ్డ ఓన్ బిడ్డను కంప్లీట్గా యాక్సెప్ట్ చేయలేడు, మీరు కూడా వాళ్ళ బిడ్డను యాక్సెప్ట్ చేయలేరు. అలా మన బిడ్డలు అనుకున్న క్రమంలో వెళ్ళొచ్చు అనమాట. అంతే తప్ప అలా కాకుండా ఎవరో మన బిడ్డను యాక్సెప్ట్ చేస్తారు అంటే ఎవరే, మీరు కూడా యాక్సెప్ట్ చేయరు కదమ్మా. మీ హస్బెండ్ ఉండి ఒకవేళ ఇంకో అమ్మాయి ఇట్లాంటి పరిస్థితి ఉంటే అతను కూడా యాక్సెప్ట్ చేయడు కదా, ఎవరు యాక్సెప్ట్ చేయరు. అట్లా మనము ఇంప్రాక్టికల్లో భ్రమల్లో ఉండొద్దు. మీకులాగానే అవసరం ఉన్నవాళ్ళు అంటే ఎగ్జాక్ట్గా ఇది కాకపోయినా వేరేది, కొంతమంది ఫైనాన్షియల్ వీక్ ఉంటారు, కొంతమంది ఇంకో దాంట్లో ఏదో కేసు వల్ల ఇంకో దానివల్ల వీక్ ఉండొచ్చు, లేకపోతే క్యాస్ట్ విషయంలో వీక్ ఉండి అన్నీ మంచిగా ఉండి అతనికి ఒక మంచి సంబంధం దొరకపోవచ్చు, లేకపోతే మళ్ళీ రెండో మ్యారేజ్ అవ్వకపోవచ్చు. ఇట్లాంటివి చూసుకుని కొంతకాలం మాట్లాడుకుని ఫ్రెండ్షిప్ డెవలప్ చేసుకుని ఓకే ఎక్కువ కాలం ఓవర్ ఎక్స్పెక్టేషన్ లేకుండా రన్ అవుతుంది అనుకున్నప్పుడు దాన్ని ఒక డెసిషన్ తీసుకోవచ్చు. అంతే తప్ప ఎవరిని తీసుకొచ్చి చిన్నప్పుడు మనం చేసిన పెళ్లి చూపులు చూసి అట్లా ఎవరిని చేసుకోవద్దు, మళ్ళీ ఒకసారి ఇబ్బంది పెడతారు. ఇక్కడ ఏమి అంటే ఇక్కడ మీ హస్బెండ్ ఏమి ఇబ్బంది పెట్టలేదు, జరిగింది, కానీ వాళ్ళు ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎప్పుడు పెళ్ళిలో అబద్ధాలే చెప్తారు. కాబట్టి జాగ్రత్తగా స్టడీ చేసుకోవాలి, మాట్లాడాలి, అర్థం చేసుకోవాలి. ఇదే మ్యారిటల్ ఇష్యూస్ దాంట్లో నేను చెప్పేది. వీలైతే అది కూడా అటెండ్ అవ్వండి మీరు. అది ఈవినింగ్ టైం ఉంటుంది, జస్ట్ టెన్ థౌజండ్, అది ఫిఫ్టీ అవర్స్ దాకా నేను మాట్లాడతాను. రైట్ అమ్మా?